హాయ్ అండి అందరికి. ఈ రోజు మన వీడియోలో గోరు చిక్కుడుకాయ పచ్చిమిరపకాయలు పచ్చడి చేసి చూపెడతా ఎలా చేయాలో. ఎప్పుడు కూర ఫ్రైయే కదా చేసుకునేది, ఇలా పచ్చడి చేసుకుని కూడా ఒకసారి ట్రై చేయండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. గోరు చిక్కుడుకాయలు అన్నిటా ఒలుచుకొని పెట్టుకున్నాం, తుంపుకొని అన్ని చిక్కుడుకాయలు గోరు చిక్కుడుకాయలు ఒలుచుకోవాలి. బాండిల్ పొయ్యి మీద మీద పెట్టుకున్నాం. స్పూన్ ఆయిల్ వేసుకున్నాం. బాండిల్ వేడైంది కదా, ఆరు ఏడు పచ్చిమిరపకాయలు ఇలా తుంపుకున్నాం. ఇట్లా వేసుకుంటే నూనెలో ఏగి ఎగిరి పడతాయి అన్నమాట. ఇట్లా తుంపుకుంటే బాగా ఎగిరి పడకుండా ఉంటాయి. వేడైంది కదా, ఈ మిరపకాయలు వేసుకున్నాం. ఆ గోరు చిక్కుడుకాయలకు కారానికి ఈ మిరపకాయలు మాకు సరిపోతాయి. మీరు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే ఒక మిరపకాయ తక్కువ వేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా ఆయిల్లో వేయించుకోవాలన్నమాట. ఇక రెండుగా కోసిన ఒక ఉల్లిపాయ వేసుకున్నాం. ఈ మిరపకాయలతోటి ఈ ఉల్లిపాయలు కూడా దోరగా వేగుతాయి అన్నమాట. ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. బాగా వేగినాయి కదా. అదే బాండిల్లో గోరు చిక్కుడుకాయలు వేసుకున్నాం. స్పూన్ ఆయిల్ వేసుకున్నాం. కలుపుకుంటా ఉంటే మాడిపోకుండా వేగుతాయి అన్నమాట. ఇప్పుడు గోరు చిక్కుడుకాయలు ఏ విధంగా ఉడుకుతున్నాయో ఇలా ఉడికితేనే బాగుంటది అన్నమాట పచ్చడి చేసుకుంటే టేస్ట్గా. చూడండి, నూనెలో ఈ విధంగా వేగినాయి, తీసేసుకున్నాం. ఆయిల్ ఉంది, ఈ ఆయిల్లోనే ఈ టమాటా ఒకటి వేసుకున్నాం. పెద్దది ఒక టమాటా సరిపోతుంది. ఇదిగో ఇంత చింతపండు సరిపోతుంది, ఒక పెద్ద గోలిమైన. ఇది కూడా మగ్గ పెడదాం, ఉంటది. కొద్దిగా పచ్చి కర్రే కరివేపాకు వేసుకొని ఇట్లా టమాటాలలో వేయించుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది, మంచి స్మెల్ వస్తుంది. పసుపు వేసుకుందాం, కలుపుకుందాం పచ్చి వాసన పోతే. ఇదిగో బాగా మగ్గిపోయింది కదా టమాటా, ఆయిల్లో దించేసుకుందాం. ఇదిగో పచ్చిమిర్చి ఆయిల్లో వేయించి పెట్టుకున్నాం కదా, ఈ పచ్చిమిర్చి వేసుకుందాం ఫస్ట్. ఇదిగో కొంచెం పావు టీ స్పూను జీలకర్ర వేసుకుందాం, బాగుంటది. ఇదిగో రెండు స్పూన్ల ఉప్పు వేసుకుందాం.
ఇట్లా దంచుకుందాం అంత బాగా. ముందు పచ్చిమిరపకాయలు ఉప్పు మెత్తగా మెదిగినాయి కదా, ఇప్పుడు ఇవి వేసుకున్నాం. గోరుచిక్కుడుకాయలు కూడా వేసుకున్నాం. వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, ఇవి కూడా వేసేసుకున్నాం. ఇవి కూడా వేసుకున్నాం కదా గోరుచిక్కుడుకాయలు, ఇట్లా మెత్తగా దంచుకున్నాం అన్నమాట. బాగా మగ్గిపోయినాయి కాబట్టి ఆయిల్లో తొందరగా మెదుగుతాయి అన్నమాట. ఇట్లా బరక బరకగుంటేనే పచ్చడి బాగుండేది, రోటి పచ్చడి. టమాటా కూడా వేసేసుకున్నాము, చింతపండు టమాటా ఇవి కూడా వేసేసుకున్నాం. వేసేసుకున్నాం కదా, దీన్ని కూడా ఇట్లా కలుపుకొని అంతా ఒక ఐదారు ఎల్లుల్లి రెబ్బలు వేసుకున్నాం. పొట్టు తీయకుండా వేసుకుంటే బాగుంటది. ఇక రెండు రెండు ముక్కలుగా కోసుకున్నాం కదా ఉల్లిపాయ, దీన్ని కూడా వేసేసుకున్నాం. ఇది కొత్తిమీర కూడా వేసేసుకున్నాం. ఇంకా ఇదిగో ఇట్లా ఈ బరక బరకగా నూరుకుంటే పచ్చడి బాగుంటది అన్నమాట. కచ్చ పచ్చగా నూరుకుంటే పచ్చడి టేస్ట్గా ఉంటుంది. ఒక బౌల్లో పెట్టుకున్నాం. సూపర్ టేస్ట్ ఉంటుంది చూడు. ఈ ఉల్లిపాయలు తెల్లబాయలు ఈ పచ్చడి ఇదేసి నూరుకున్నాం కాబట్టి ఉల్లిపాయలు అవి కచ్చపచ్చగా సూపర్గా ఉంటది. పచ్చిమిరపకాయలు గోరు చిక్కుడుకాయ పచ్చడి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి.